Hi everyone, this is PCR Warangal. ఈరోజు మన ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ సుబేదారి కాకతీయ యూనివర్సిటీ అనుబంధ సంస్థ. మరి స్టూడెంట్స్, మీకు తెలుసు, తెలంగాణలో నిజాం కాలేజ్ తర్వాత ప్రసిద్ధిగాంచింది ఏంటంటే మన కాకతీయ యూనివర్సిటీ ఆర్ట్స్ అండ్ సైన్స్ college. మరి ఈరోజు మన ప్రొఫెసర్స్ ఉన్నారు, జూనియర్ ప్రొఫెసర్స్ ఉన్నారు, మరి ప్రసాద్ సార్ ఉన్నారు, రమేష్ సార్ ఉన్నారు, సోమశేఖర్ సార్ ఉన్నారు, సురేందర్ సార్ ఉన్నారు. మరి వారందరితో ఓసారి ముఖాముఖి. మరి ఇక్కడ కొన్ని వేల మంది స్టూడెంట్స్, ఇక్కడ అన్ని పేద కుటుంబాల నుండి వచ్చిన పిల్లలు ఎంతో ప్రయోజకులైనటువంటి విషయం మీ అందరికీ తెలుసు. వరంగల్లో ఉన్నటువంటి కొంతమంది ఎన్జిఓస్కి ఒక మంచి అవకాశము ఆ భగవంతుడు ఇచ్చాడని చెప్పి కోరుకుంటూ, మరి ఇక్కడ ఉన్నటువంటి ఎన్సిసి ఫ్లయింగ్ ఆఫీసర్ బి ప్రసాద్ గారితో చిన్న ముఖాముఖి. సార్, మా వరంగల్ ట్రై సిటీలో ఉన్న ఎన్జిఓస్కి మీ అమూల్యమైన సందేశం కావాలి సార్.
నమస్కారం sir. Myself flying officer Doctor B Prasad, 4 Telangana Air Squadron NCC, University Arts and Science College and incharge head School of Management, University Arts and Science College, Kakatiya University. Sir, ఇక్కడ ఎన్జిఓస్ యొక్క రోల్ అందరికీ తెలిసినది. అంటే సేవా దృక్పథంతో చేసేటటువంటి ఎన్జిఓస్ వారి ముందు ఒక చిన్న విన్నపం నేను తీసుకురావాలనుకుంటున్నా. ఈ కళాశాలలో ముఖ్యంగా ఏదో ఒక మీకంటూ ఒక స్థానం ఉండాలని, ఈ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల 100 ఏళ్ల చరిత్రలో మీకంటూ ఒక పేజీ ఉండాలని Department of Commerce and Business Management తరపున నేను కోరుతున్నాను సార్. అదేమిటి అంటే, స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి రూమ్లో ఒక 100 బెంచులు ఎన్జిఓస్ ద్వారా ఇప్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మీరు ఇప్పిస్తారని ఆశిస్తూ, ఈ 100 ఏళ్ల చరిత్ర గల కళాశాలలో మీకంటూ ఒక స్థానం ఉంటుందని నేను కోరుకుంటున్నాను సార్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
యా ఎవ్రీవన్, మీకు తెలుసు, మన రోటరీ ఇంటర్నేషనల్ ద్వారా కానీ లయన్స్ క్లబ్ ద్వారా కానీ మరి ఎన్నో పేద మధ్యతరగతి పిల్లలందరికీ ఆశ్రమం ఉన్నటువంటి స్కూల్స్ కానీ కాలేజ్ కానీ యూనివర్సిటీలో ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు ఎన్జిఓస్ ద్వారా జరుగుతున్నాయి. సో మన ఆర్ట్స్ కాలేజ్ సుబేదార్లో ఉన్నటువంటి మరి పెద్దలందరితో మీరు మాట్లాడారు. సో మీరు కూడా ఒక మంచి హృదయంతో ఈ వీడియో చూసి మరి సార్ నెంబర్ కూడా మీకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా మీ నెంబర్ కూడా చెప్పండి సార్.
నా యొక్క నంబర్ 9949944790.
Yeah, thank you everyone. జై భారత్.